డిప్యూటీ సీఎంగా పదవి తీసుకొని ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళ కష్టాన్ని, ప్రతి ఒక్క మహిళని కనుక్కొని ఆయన కష్టపడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరు, కస్టమ్స్ వాళ్ళ, కస్టమ్స్ వాళ్ళు వెళ్ళి పట్టుకున్నారా షిప్ని? కస్టమ్స్ వాళ్ళు వెళ్ళి అక్రమ రవాణాని ఆపేసారా? దాంతోపాటు ఇంకా ఎన్ని అక్రమ రవాణాలు రాలేదు? కొంచెం వెనక్కి పెట్టండి, కొంచెం వెనక్కి పెట్టండి, ఇంకా ఇంకా కొంచెం వెనక్కి. ఎన్ని అక్రమాలు రాలేదు? ఇంకా ఎన్ని అక్రమ బిజినెస్లు పట్టుకోలేదు? పట్టుకున్నాడు. వీళ్ళకి చేతకానది ఒక డిప్యూటీ సీఎంగా, ఒక ప్రజానాయకుడిగా, ఒక ప్రజల్లో ఒక మనిషిగా, ఒక దేవుడిగా పట్టుకొని పేదవాళ్ళకి న్యాయం చేశాడు. అది తప్పేముందని చెప్పేసి అలాగా మాట్లాడుతున్నారు. ట్రోల్ చేసిన వాళ్ళు ఎవరో కనుక్కోండి.
అంటే ఆల్రెడీ సీజ్ చేసిన షిప్పే మళ్ళీ సీజ్ చేయడం ఏంటని వైసీపీ నేతలు అన్నారు. దాని మీద
చేతగాని
పేర్ని నాని అన్నారు కదా, ఆల్రెడీ సీజ్ చేసి ఉన్న షిప్ మళ్ళీ సీజ్ చేశారు, దానికే గొప్ప ఉంది.
చేతగాని వాళ్ళందరూ చేతగాని మాటలు ఎన్నో చెబుతారు. ఆ నానికి ఫస్ట్ రాజకీయ భిక్ష పెట్టింది ఎవరో అడగమని చెప్పు. అబ్బాయి
ఇంకొకటి ఏంటంటే అందులో బియ్యం రేషన్ వెళ్తుంది. సో మన దేశంలో కోటా రేషన్ బియ్యం తక్కువ తినేది జనాలు.
కొంచెం బ్యాక్.
కానీ ఆఫ్రికా ఖండంలో చూసుకుంటే అది కూడా దొరకకుండా ఉంది. అలాంటి వాళ్ళ కోసం తరలిస్తుంటే ఎందుకు ఇంత చేయడం అని అంటున్నారు.
అదేంది ఆఫ్రికా ఖండానికి మన ఇండియా రాష్ట్రం నుంచి, మన ఇండియా దేశం నుంచి, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా తరలిస్తారు? వాళ్ళు పండించుకుంటారో లేకపోతే మానుకుంటారో? ఇప్పుడు మన దేశంలో పనులు లేవు, మన దేశంలో ఉద్యోగాలు లేవు, వేరే దేశంలో వెళ్ళి మన ఇండియన్స్ చేసుకుంటున్నారా లేదా? అలాగే వాళ్ళ దేశం నుంచి కూడా, వాళ్ళ రాష్ట్రం నుంచి కూడా మన ఇండియా దేశానికి వచ్చి మన ఇండియాలో ఎన్ని స్టేట్లు ఉంటే అన్ని స్టేట్లలో వచ్చి స్థిరపడి పనులు చేసుకొని బ్రతుకుతారు. అంతేగాని ఆ ఖండానికి, ఆ దేశానికి అసలు మన రేషన్ తరలించడం ఏంటి?
మన రేషన్ తరలించడం అంటే ఎగుమతులు దిగుమతులు అనేవి ప్రతి దేశం నుంచి ఉంటాయి అన్నమాట. మన దేశంలో రేషన్ బియ్యం తినేవాళ్ళు తక్కువ. అది మనం ఎలా యూజ్ చేయట్లేదు, వాళ్ళన్నా తింటారు కదా. అక్కడ చాలా వరకు పేదవాళ్ళు ఎక్కువ అనమాట మన దేశంతో పోలిస్తే. మన దేశంలో ఉన్న అందుకని
అక్కడ రైస్ పండదు, బియ్యం పండదు అనమాట. సో అందుకని
బియ్యం పండకపోతే మన ఇండియా కంట్రీ నుంచి మన ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలు సీఎంలను అడిగి, డిప్యూటీ సీఎంలను అడిగి, ఎమ్మెల్యేలను అడిగి అప్పుడు రవాణా చేసుకోవాలి. అంతేగాని ఇలా దొంగతనంగా రవాణా చేసుకుని సరే వాళ్ళకి ఆకలి బాధలు ఉన్నాయి, ఒప్పుకుంటా నేను కూడా.
అంటే అది కస్టమైజ్ వాళ్ళు అన్నారు, అది స్మగుల్ గుడ్స్ కాదు, మామూలుగా తీసి చట్టబద్ధంగా వెళ్తున్నది దాన్ని.
అది చట్టబద్ధంగానే తరలించడం అయితే జరుగుతుంది. దాన్ని అందులో డ్రగ్స్ మాఫియా చేస్తున్నారని వీళ్ళే అధికారంగా చెప్పారు. కానీ అదంత కష్టం, అధికారులు అందరూ ఇదేం కాదు, అది అక్కడ రేషన్ మాత్రమే తరలిస్తున్నారు అనడం జరిగింది.
ఇప్పుడు మన ఇండియాలో మన రాష్ట్రంలో జనాలు కూడా తింటున్నారు ఇప్పుడు రేషన్ బియ్యం.
మొత్తం చెకింగ్ చేశారు ఆల్రెడీ మొత్తం అంతా.
ఇప్పుడు పాలిష్ బియ్యం ఎవరు తినట్లేదు. పాలిష్ బియ్యం తినడం వల్ల లేనిపోని రోగాలు వస్తున్నాయి, మెయిన్ జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి. ఎక్కడ ఎంతటి చిన్న 6 ఏళ్ల అబ్బాయి దగ్గర నుంచి 90 ఏళ్ల ముసలాళ్ళ వరకు కూడా మస్ట్ మెయిన్ ఇక్కడ ఈ వెనకమాల ఈ బోన్ పెయిన్ నుంచి మొత్తం పెయిన్స్ వస్తున్నాయి. దానికి ఇప్పుడు రేషన్ ఫుడ్, ఏం ఫుడ్? రేషన్ బియ్యంలో ఏం కర్రీ అయినా వేసుకొని తినండి. రేషన్ బియ్యం తింటేనే అవన్నీ కంట్రోల్ అవుతాయి. కొన్నాళ్ళ పాటు మనిషి అనేవాడు నొప్పులు గిప్పులు లేకుండా కొన్నాళ్ళ పాటు హాస్పిటల్ కంటూ వెళ్లకుండా ఎలాగైనా బ్రతకగలుగుతాడు. అంతేగాని పట్టుకున్నందుకు మెచ్చుకోవాల్సింది పోయి, అక్రమ రవాణాన్ని చేస్తున్నందుకు మెచ్చుకోవాల్సింది పోయి,
అక్కడ పట్టుకున్నది నిజంగా స్మగ్లింగ్ చేసిన డ్రగ్స్ కానీ ఇలాంటిది ఏం లేదు పట్టుకోవడంలో. అందులో అసలు అక్కడ దొరికింది ఓన్లీ రేషన్ మాత్రమే ఉంది. అది అధికారికంగా అయితే తరలించడం అయితే జరిగింది. దాన్ని ఎలా సీజ్ చేస్తారు? అవతల దేశం వేరే కంట్రీ వాళ్ళు కూడా ఆ షిప్ని అర్జెంటుగా పంపించండి అని కూడా వాళ్ళు అధికారికంగా పంపించేశారు.
నోటీసులు జారీ చేస్తారు.
ఎవరు మాట్లాడారు ఈ మాట?
అది
అధికారంలో లేని పార్టీ నాయకులు మాట్లాడారా, లేకపోతే ఆఫీసర్లు మాట్లాడారా?
అధికారంలో ఉన్న ఆఫీసర్స్, దానికి సంబంధించినటువంటి ఆఫీసర్స్
కస్టమ్స్.
మరి అంతకుముందు జరిగిన అక్రమ రవాణాలో ఈ బియ్యం పేరుతో జరిగింది సరే ఒప్పుకుంటాం. అంతకుముందు అటువంటి షిఫ్టులలోనే ఏవో ఏవో అక్రమ రవాణాలన్నీ జరిగినాయి. వాటిని ఎవరు అరికడతారు? ఏ పట్టుకునేటప్పటికి ఎవడు ముట్టి కింద తడుగును వాడు తడుముకుంటున్నాడా? ఏ పులి ఇప్పుడు ఇంత ముందుల తెలంగాణ రాష్ట్రానికి ఒక పులి వచ్చింది, అది వచ్చి ఒక సంవత్సరమే అవుతుంది. ఎందుకు మరి సైలెంట్ అయిపోయింది ఆ పులి? ఎందుకు అయిపోయిందో తెలియదు. ఇప్పుడు అక్కడ ఒక గాండ్రు గాండ్రు అంటూ గర్జించే పులి వచ్చిందని చెప్పేసి వాళ్ళందరికీ వెన్నుల్లో వణుకులు పుడుతున్నాయా, లేకపోతే ప్యాంట్లు తడుస్తున్నాయా, చీరలు తడుస్తున్నాయా, పంచెలు తడుస్తున్నాయా, ఏం తడుస్తున్నాయి అని చెప్పేసి అదంతా రాంగ్ రైట్ కాదని మాట్లాడతారు. వీళ్ళకి చేత కాలేదు, అధికారులకు చేత కాలేదు. చేత కాని దాన్ని ఒక డిప్యూటీ సీఎంగా ఒక అధికారంలో ఉన్న ఒక వ్యక్తిగా పట్టుకున్నాడు, తప్పేంటి? ఎవరైనా చేస్తారు అది. కానీ ఈయన ఒక సినిమాలో చేసినట్టు చేశాడు.
సీజ్ చేసే షిప్ని సీజ్ చేసే రైట్స్ లేవు.
ఉంటాయి, ఎవరికి లేవు? ఎవరికి లేవు?
ఎవరికైనా సరే సీఎం నుంచి ఉండాలన్నమాట. అది
ఎవరికి లేవు? ఎవరికి లేవు? ఒక డిప్యూటీ సీఎం అంటే
అంటే ఓన్లీ కస్టమ్స్ వాళ్ళకి అది అధికారం ఉంది అది అనేసి.
కస్టమ్స్ వాళ్ళు ఏ రాష్ట్రం వాళ్ళు, ఏ దేశం వాళ్ళు ఉంటారు కదా.
అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. కస్టమ్స్ అంటే దేశానికి మొత్తం సంబంధించింది.
మన దేశంలో మన రాష్ట్రంలో మన ఇండియన్ ఫుడ్ తినేవాడు ఎవడైనా అటువంటి అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నప్పుడు సైలెంట్గా ఉండాలా. అంతేగాని అయ్యా రాంగ్ అని ఇది రైట్ అని చెప్పే రైట్స్ ఎవరికి లేవు అక్కడ. ఎలా చెప్తారు అలాగా?
ఇంకో
ఎందుకంటే ఇప్పుడు అధికారులు అంటే తప్పు ఎవరు చేసినా, అది డిప్యూటీ సీఎం అయినా సీఎం అయినా తప్పు చేస్తే ఎవరినైనా ఇది చేస్తారు. అది అధికారం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ కస్టమ్స్ వాళ్ళకు కూడా ఒక స్పెషల్ పవర్ అట్లుంది. సో అది సీజ్ చేసే అధికారం వాళ్ళకి మాత్రమే ఉంది అనేసి బయట వస్తుంది.
వీళ్ళు వదిలేశారు, ఆయన పట్టుకున్నాడు. వీళ్ళు వదిలేశారు, ఆయన పట్టుకున్నాడు. అయినా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బియ్యం ఇస్తాం రెండమ్మా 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 అని పిలిచిస్తున్నారు. అది ఎవరైనా కానీ ఇస్తాం రెండమ్మా అని చెప్పేసి నెలలో 20 రోజులు 15 రోజులు వర్క్ చేస్తున్నారు కష్టపడి ఇక్కడ ప్రతి డీలరును. అక్కడ డీలర్లు అలా లేరు, అందరూ దొంగనా కొడుకులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా దొంగలే ఉన్నారు. ఎక్కడికక్కడికి ఎక్కడికక్కడిగా ఎక్కడ తినేసేసేద్దామా ఎక్కడ మింగేద్దామా అనే లెవెల్లోనే ఉన్నారు. కానీ ఈ పేదవాళ్ళకి ఇద్దాము, పేదవాడు వద్దు అంటే నువ్వు అమ్ముకో, ఇప్పుడు పేదవాడు వస్తాడు, వద్దు అన్నాడు అనుకో, అప్పుడు అమ్ముకో, అంతేగాని పేదవాడికి ఇవ్వకుండా నిన్ను నీకు అమ్ముకునే అధికారం ఏం లేదు కదా. అంటే రేషన్ బియ్యం పట్టుకుంటే ఇలా ఇచ్చేస్తారా?
అంటే వైసీపీ వాళ్ళు ఏమన్నారంటే సూపర్ 6 కప్పు వచ్చడానికి నెలకు ఒకటి తీసుకోవాలి, లడ్డు విషయం అయ్యేది కావచ్చు, ఇది ఆల్రెడీ సీజ్ చేసిన షిప్పే మళ్ళీ సీజ్ the ship అన్నం ఏంటనేది దాని మీద
లడ్డు విషయంలో ఫెయిల్ అయ్యారు, ఈ విషయంలో కూడా ఫెయిల్ అయ్యారు అని అంటున్నారు.
ఎవరు లడ్డు విషయంలో ఫెయిల్ అయింది?
వైసీపీ
లడ్డు విషయంలో అదే అధికారికంగా మొత్తం అంతా రిసార్ట్లో
ఏం కాలేదు, అది వచ్చేసింది. అదే అక్రమంగా అంతా చేశారని చెప్పేసి వచ్చి
సిట్ వాళ్ళు ఇంకా చెప్పలేదు కదా,
చేయలేదని మొత్తం అంతా కోర్టు, హైకోర్టుకి వెళ్ళింది, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది, అంతా అందులో కల్తీ ఏం జరగలేదని
సిట్ కప్ చెప్పారు కదా. ఇంకా
ఆ కల్తీలో ఎన్ని అవినీతి కల్తీలు కలిసినాయో చూడు కోర్టు వరకు కూడా.
చెప్పేసింది ఆల్రెడీ వచ్చింది.
కోర్టులో తీర్పిచ్చే జడ్జి కూడా దేవుడు కాదు కదా, మనిషే కదా. సీఎం కూడా మనిషే కదా.
దేవుడు మా వైపు ఉన్నాడు కాబట్టి మాకు నిజమైన జడ్జిమెంట్ వచ్చిందని వాళ్ళు అంటున్నారు వైసీపీ వాళ్ళు.
అందుకనేనా పోయి గుడికి పోతే బొట్టు పెట్టుకోడు, ప్రసాదాలు ఇస్తే మూడు పిల్లల కింద పరేస్తారు. హిందూ సాంప్రదాయమైన గుడులకు పోతే ఆయన భార్య ఏం చేసింది? ప్రసాదం కింద పడేసేసింది, టిష్యూ పేపర్లో చుట్టి ఎవరికో ఇచ్చేసింది. ఈయన బొట్టే పెట్టుకోడు, బొట్టు పెట్టుకున్నా కానీ తుడిచేసేసుకుంటాడు. ఈయన ఏ మతస్థుడు, ఏ కులస్తుడు, ఏ మతానికి కొమ్ము కాస్తున్నాడు, ఎక్కడి వరకు వెళ్తున్నాడు?
చాలాసార్లు గర్భగుడిలో కూడా వెళ్ళి మొక్కుకోవడం జరిగింది, పూజలు పురస్కారాలు అన్నీ చేయడం అయితే జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. చాలా వరకు ఛానల్లో కూడా ఉన్నాయి.
ఉంటారు. ఏంటంటే అవన్నీ దొంగ రాజకీయాలు, దొంగల మాటలు చెప్పే రాష్ట్రం డెవలప్మెంట్ ఎప్పుడైతే ఆపేశాడో అప్పుడే అతని పతనం స్టార్ట్ అయింది. ఎప్పుడైతే రాజధానిని అక్కడ అమరావతిగా ప్రకటించి సోనియా గాంధీ కానీ మా అప్పుడు రామకృష్ణ కమిటీయో శ్రీకృష్ణ కమిటీ వాళ్ళు అక్కడ చెప్పినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రాజధాని అమరావతిని ప్రకటించిన తర్వాత 5 ఏళ్ల తర్వాత ఈయన అధికారంలోకి రాగానే ఈయన ఎప్పుడైతే 3 రాజధానులు అని చెప్పేసి ప్రకటించాడో అప్పుడే అతని పతనం స్టార్ట్ అయింది. ఇసుక మాఫియాని ఆపి భవన కార్మికులకు పొట్టగొట్టాడో అప్పుడే అతని పతనం స్టార్ట్ అయింది. ఈ పావులాల 10 రూపాయలు కోడి పిల్లలు బేరాలు చేయొద్దని చెప్పండి ఎవరైనా. కోడి పిల్లలు పావులా ముప్పావుల కోడి పిల్లకి పావులా అదేదో అంటారు చూడు సామెత.
సూపర్ 6 పథకాలు ఎప్పుడు మొదలవుతాయి? ఇంకా ఇంకా అసలు ఇప్పటికీ ఒక పథకం కూడా రాలేదు అంటున్నారు చాలా మంది.
దానికి అధిష్టానం నుంచి నిధులు కూడా రావాలిగా.
ఆల్రెడీ 1 ఇయర్ వరకు అవుతుంది ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయి అధికారంలోకి వచ్చి. ఇంకా
పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న సెంట్రల్కి నేను నమస్కారం పెడితే కానీ వాళ్ళు నిధులు ఇవ్వరు అని చెప్తా.
1 year ఎక్కడైంది?
గత 2014-19లో మాత్రం కాలర్ పట్టుకుంటేనే కానీ సెంట్రల్ నుంచి అమౌంట్ రావంట. ఇప్పుడు దాని మీద మీరు
సెంట్రల్కి నమస్కారం కాదు ఆయన చెప్పింది. మన్యం ప్రజలకి రోడ్లు వేయాలన్నా, హాస్పిటల్స్ కట్టించాలన్నా, ఏదైనా రవాణా జరిపించాలన్నా నేను పోయి ముఖ్యమంత్రి గారికి చెప్పుకుంటే, ముఖ్యమంత్రి గారు వెళ్ళి ప్రధానమంత్రి గారికి చెప్పుకుంటే, నేను వీళ్ళిద్దరికీ చెప్పుకుంటే మీకు నిధులు వస్తాయి, నేను మీసం మీద వేస్తే రావు అన్నారు. అంతేగాని అప్పుడు ఒక కాలర్ పట్టుకుంటే వస్తాయి, ఇప్పుడు నమస్కారం పెడితే వస్తాయి అని ఎవరు చెప్పలేదు. ఇవన్నీ ఆ ట్రోల్ తీయండి, కాలర్ పట్టుకుంటే వచ్చిందని చెప్పేసి ట్రోల్ తీయండి చూద్దాం, తీయండి ఆ వీడియో తీయండి, అది ఎక్కడుందో తీయండి. తీయదు కదా, అది లేదు. అదేంటంటే ఫేకు. చేతకాని వాళ్ళు ప్రభుత్వ నాయకులు, రాష్ట్రాన్ని సరిగ్గా పరిపాలించలేని వాళ్ళు, రాష్ట్రంలో దొంగ మందులు ఎంతమంది చచ్చిపోయారు ఆ మందు తాగి. అటువంటి పనికిరాని మందులు తయారు చేసి ఏంటది ఆల్కహాల్ తయారు చేసి వదిలినందుకు అది ఎంతమంది తాగి చచ్చిపోయారు. మంచి మంచి సినిమా సెలబ్రిటీస్ చచ్చిపోయారు, మంచి మంచి రాజకీయ నాయకులు చనిపోయారు అవి తాగి. ఇప్పుడు ఏంటి,
ఇప్పుడు లిక్కర్ మద్యం షాపులు ఎక్కువ అవడం వల్ల ఇంకా ఎక్కువ మంది చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి అంటున్నారు.
బెల్ట్ షాపులు కూడా పెట్టారు కదా, అప్పుడు బెల్ట్ షాపులు కూడా లేవు కదా.
ఇప్పుడు అది అప్పుడు గవర్నమెంట్ లో ఉండేది ఏంటంటే ఊరికి చివరన ఎక్కడో ఒక వైన్ షాప్ ఉండేది. ధరలు ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా తాగే వాళ్ళు తక్కువ తాగడం అయితే జరుగుతుంది. ఇప్పుడు విచ్చలవిడిగా తాగుతున్నారు.
విచ్చలవిడిగా తాగుతున్నారంటే విచ్చలవిడిగా సంపాదించుకుంటున్నారు, విచ్చలవిడిగా తాగుతున్నారు. పొద్దున్నే లెగిస్తే ఒళ్ళు హూనం అయిపోయింది ఎవరికైనా. ఎంతమంది మగాళ్ళు తాగేవాళ్ళు, ఇప్పుడు ఆడవాళ్ళు కూడా తాగుతున్నారు. అయ్యో ఇది చెబుతున్నా నేను. పొద్దున్నే లెగిస్తే ఒళ్ళు హూనం అయిపోయింది వాళ్ళు చేసే కష్టానికే కానీ వాళ్ళు చేసే పనికే కానీ. వీళ్ళల్లో తాగేదల్లా ఇదంతా ఏంటంటే బాగా లేబర్ వల్లనే దానికి ఆదాయం బాగా ఉంది. ఎందుకంటే లేబర్ అంటే పొద్దున్నే లెగిస్తే వాడు 6 గంటలకు లెగుస్తాడు, సాయంత్రం 10 గంటలకు పడుకోడు. పడుకున్నప్పుడు ఏంటంటే వాడు ఒళ్ళు హూనం అయిపోయింది. అంత హూనమైన వాడు ఒక 600 1000 రూపాయలు సంపాదించుకున్నాడు, ఒక 200 బట్టి ఒక 100 రూపాయలు పెట్టి కొనుక్కొని తాగుతాడు. అది ఇప్పుడేమి లేదు కదా, ఛానల్ బట్టి ఉంది కదా, దానికి మాట్లాడాల్సిన పనే ఉంది.